Hey comrades, welcome back to Ammadi's Galaxy. Gulab jamun mix లేకుండా, షుగర్ లేకుండా ఈజీగా ఇంట్లోనే హెల్తీ వర్షన్లో గులాబ్ జామున్ ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా 2 ఉడికించిన స్వీట్ పొటాటోస్ని స్మూత్ పేస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి. అందులో అరకప్పు గోధుమ పిండి, కొంచెం కొంచెం పాలు యాడ్ చేసుకొని చపాతీ పిండి కన్నా మెత్తగా పిండి కలుపుకోవాలి. ఈ పిండిని కనీసం 2 గంటలైనా రెస్ట్ ఇవ్వాలి. అప్పుడే పాకం పీల్చుకొని జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు పాకం కోసం పంచదారకి బదులు 3/4 కప్పు బెల్లం, 2 కప్పుల నీళ్లు, 2 దంచిన యాలకులు వేసుకొని బాగా మరిగించుకోవాలి. పాకం మరిగేలోగా సిమ్లో మాత్రమే నూనెని వేడి చేసుకోవాలి. తయారు చేసిన జామున్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేడిగా ఉన్న పాకంలోకి వేసి కనీసం గంట పాటు రెస్ట్ ఇవ్వాలి. అలా అయితేనే జ్యూసీ జ్యూసీగా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే like, share and subscribe to Ammadi's Galaxy.